చవి గవర్నమెంట్ హై స్కూల్ జహరాబాద్ ఈరోజు నేను వెళ్ళానండి గవర్నమెంట్ హై స్కూల్లో టీచర్లు సరిగ్గా మాట్లాడతలేరు టీచర్లు ఏమంటున్నారంటే మీ దగ్గర ఆడగడచ్చిన కాటు ఉంటేనే లోపలికి రావాలి లేకపోతే మీ మీద కేసు చేస్తానని గవర్నమెంట్ హై స్కూల్లో ఇలా టీచర్ సమాధానం చెప్పారు మీరు ఇస్కూల్ నుంచి బయటికి వెళ్ళకపోతే మీ మీద పోలీస్ కేసు చేస్తానని చెప్తున్నారు చెప్పారండి డబ్బులు ఇస్తేనే వార్తలు పెడతారా అని చెప్పారు ఏమండి నేను నీతి నిజాయితీగా ఉంటాను ఇంతవరకు నేను ఎవరి దగ్గర డబ్బులు తీసుకోలేదు టీచర్లు ఏమంటున్నారంటే ఎవరు డబ్బులు ఇస్తే వారికి బానుసులు అవుతారని టీచర్ చెప్పారండి నేను అమ్మ మీద ఒట్టేసి చెప్తున్నాను మా భగవద్గీత ప్రమాణం చేసి చెప్తున్నాను ఖురాన్ ప్రమాణం చేసి చెప్తున్నాను ఇంతవరకు నేను యువన్ దగ్గర ఒక్క రూపాయి తీసుకోలేదు నేను తీసుకొని కూడా నేను నీతి నిజాయితీగానే నేను రిపోర్టింగ్ చేస్తున్నాను నేను నా మీద నిందలేసుడు ఇది మంచిది కాదు అయితే ఏమన్నారంటే టీచరు పైసలు ఇస్తామని చెప్పారు ఏమైతే అండి ఏమి ఇస్తారండి పైసలు మీరు ఒక పేదవాళ్ళకి ఇవ్వండి ఒక ఐదు వేలు పదివేలు పేదవాళ్ళకు సాయం చేయండి ఆ పేదవాళ్ళు మీకు ఆశీర్వాదిస్తారని నేను ఇలా సమాధానం ఇచ్చానండి ఇస్తే ఒక ఐదు వేలు కుంటి వాళ్ళకు గుడ్డి వాళ్ళకు పేదవాళ్ళకి సాయం చేయండి ఇవ్వండి ఒక ఐదు వేలు మీరు చెప్తున్నారు కదా మీడియా వాళ్ళకు డబ్బులు ఇస్తున్నా డబ్బులు ఇస్తున్నా అని చెప్తున్నారు కదా మరి ఇవ్వండి ఒక ఐదు వేలు ఇవ్వండి మీరు పేదవాళ్ళ ఎందుకంటే మీడియా వాళ్ళ మీద నిందలేస్తారు కదా మరి ఇవ్వండి ఒక ఐదు వేలు ఇవ్వండి ఒక మనకు కుంటి వాళ్ళకు గుడ్డి వాళ్ళకు పనికి వస్తాయి పైసలు అని నేను చెప్పానండి అయితే గవర్నమెంట్ హై స్కూల్లో ఏమంటున్నారంటే జైరాబాద్లో మా కొంతమంది టీచర్లు ఏమంటున్నారంటే మా మా మిత్రులే రిపోర్టర్స్ ఉన్నారు మీరు ఏం చెయ్యలేరు నేను ఇక్కడ టీచర్గా పనిచేస్తాను మేము తలుసుకుంటే మీడియా వాళ్ళ మీద కూడా మేము కేసులు పెట్టగలుగుతాము ఎందుకంటే మా రిపోర్టర్సు మా హస్బెండ్లే రిపోర్టర్స్ ఉన్నారు మాకేమి ఫరక్ పడది ఎవడు ఏమి చేయలేడు మా గవర్నమెంట్ ఈ హై స్కూల్లో జహీరాబాద్లో ఎవడు ఏమి చేయలేడు మేము టీచర్లు ఏది చెప్తేనే అది ఇంటారు పోలీసు వాళ్ళు మేము చెప్పినట్టే కేసులు కూడా చేయగలుగుతాం మేము పోలీసు వాళ్ళు కూడా మా ఫేవర్లో ఉన్నారు అని గవర్నమెంట్ హై స్కూల్లో టీచర్లు ఇలా సమాధానం చెప్తున్నారండి ఈ గవర్నమెంట్ హై స్కూల్లో ఒక్క టీచర్ కూడా సరిగా ఆన్సర్ ఇవ్వలేదు మీడియా వాళ్ళ మీద తప్పుగా మాట్లాడారు ఇది మంచిది కాదు చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు ఈ జహీరాబాద్ గవర్నమెంట్ హై స్కూల్లో టీచర్ల మీద మీరు దయచేసి వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలి ఎందుకంటే ఈ టీచర్లు హస్బెండ్లు రిపోర్టర్స్ అట ఒకరేమో వార్తా రిపోర్టర్ చెప్తున్నారు ఒకరేమో ఉర్దూ రిపోర్టర్స్ అని చెప్తున్నారు అంతా రిపోర్టర్ల పేరు చెప్పేసి టీచర్లు రౌడీజంగా చేస్తున్నారండి ఏం సంగారెడ్డి జిల్లా కలెక్టర్ మేడం గారు ఈ హై స్కూల్ టీచర్ల మీద చర్యలు తీసుకోండి ఒక మీడియా వాళ్ళ మీద నిందలేసి అవధలు చెప్పి పోలీసులు కంప్లైంట్ ఇస్తున్నారు అంటే ఈ గవర్నమెంట్ స్కూల్లో ఏదో తప్పులు జరుగుతున్నాయి కనుకనే మీడియా వాళ్ళకి ఏ సమాధానం ఇస్తలేరు మాట్లాడితే మా మీడియా వాళ్ళ మీద పోలీస్ కంప్లైంట్ చేస్తానని భయపడేస్తున్నారు ఇక్కడ జహీరాబాదు పోలీసు పోలీస్ స్టేషన్ వాళ్ళు పోలీసు వాళ్ళు కూడా ఈ టీచర్లకి సపోర్ట్ చేస్తున్నారు అని తెలియజేస్తున్నాను నేను సంగారెడ్డి డిస్టిక్ స్టాఫ్ రిపోర్టర్ మహమ్మద్ చాంద్ పాషని నేను ఒక సోషల్ వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షుడు కూడా నేను నీతి నిజాయితీగానే ఉంటాను నేను ఇంతవరకు ఎవరి దగ్గర డబ్బులు తీసుకోలేదు నేను తీసుకొని కూడా నేను ప్రమాణం చేసి చెప్తున్నాను ఎవడు ఎంతమంది నా మీద నిందలేసినా కానీ కానీ నాకేం ఫరక్ పడది ఆ దేవుడు ఉన్నాడు భగవంతుడు చూస్తున్నాడు కానీ ఒకరి మీద నిందలేసుడు టీచర్లు మంచిది కాదు ఎందుకంటే టీచర్లకు ప్రజలు జీతాలు ఇస్తున్నారు ఈ ప్రజలు పిల్లలకు కరెక్ట్గా చదుప్పించాలి కానీ ఈ పిల్లలకు సరిగా చదువుపిస్తలేరు దీనికి ఆన్సర్ కరెక్ట్గా ఇస్తలేరు ఏమండి ఒక మీడియా మిత్రుడు పోతే టీచర్లు అడ్డం మాట్లాడతారా రౌడీజన్ చేస్తారా ఇక్కడ ఏమైనా వార్తలు కవర్ చేస్తే పోలీస్ కేస్ చేస్తారని బెదిరించారండి ఇక్కడ గవర్నమెంట్ హై స్కూల్ జహీరాబాద్ సంగారెడ్డి డిస్టిక్

సార్ క్యా కేజ్ అయితే సార్ అయితే చెప్పచ్చు కదా మేడం ఏ క్లాస్ అని మీ పేరు మేడం నాగలక్ష్మి ఏం పేరు మీది చెప్పచ్చు కదా మేడం మీరు టీచర్లు అందరూ మరి ఏ క్లాసు ఏ క్లాసులో ఎంతమంది పిల్లలు ఉన్నారు చెప్పొచ్చు కదా టీచర్ ఏ సమాధానం ఇస్తున్నారంటే దానికి అర్థమైంది మేడం ఇది గవర్నమెంట్ స్కూల్ మీరు గవర్నమెంట్ సర్వీస్ మీరు దానికి ఆన్సర్ ఇవ్వాలి కదా మీడియా వాళ్ళకు మీరు మీడియా వాళ్ళకు ఏం ఆన్సర్ ఇస్తలేరు మీరు నేమ్స్ కూడా చెప్తలేరు మీరు దేని గురించి మేడం మీడియా వాళ్ళకు మీరు మీ మీ హస్బెండ్ మీ హస్బెండ్ ఒక జర్నలిస్ట్ అని మీరు మాకు సమాధానం ఇయ్యరా ఏ పత్రిక జర్నలిస్ట్ కావాలి పేరు అడుగు చెప్తున్నారు क्या नाम है मैडम टीचर का नाम क्या है मैडम का नाम क्या है गवर्नमेंट स्कूल ये गवर्नमेंट स्कूल है आज क्या है बकरा खाना डालसा बनाए गवर्नमेंट स्कूल है वो से को से क्लास में कितने बच्चे है वो टीचरों से मालूम करेंगे अगर हमारे को टीचर आंसर देते या नहीं देते इसका जवाब टीचरों से लेंगे अपन लोग ये रहे बच्चे आज बकारा खाना से खाइए ये जहराबाद है देखेंगे आंसर देते नहीं देते टीचरा तो बात करेंगे हर क्लास में जाके बात करेंगे नाम के साथ इधे गवर्नमेंट स्कूल इधे जहराबाद मेरे मरे टीचर् अड़ता वीलु करेक्ट आसर इतरा इवर टीचर को मसर् इवर आंसर इकते दीन बाध्यता चीफ मिनिस्टर रेवंत रेड्डी बाध्यता अतुड़ ఎందుకంటే స్వయంగా నేను ఇక్కడ స్కూల్కి వచ్చాను నేను